నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో L2 Empuraan మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినప్పుడు చిన్న రిక్వెస్ట్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ మూవీ చూసుకుంటే మాత్రమే ముందు చెప్తున్న 3 hours డ్యూరేషన్తో పాటు కూడా వస్తుంది. కాన్సెప్ట్ ఏంటంటే భయ్ మనం లూసిఫర్ చూసినాం కదా, సో L2 అనే లూసిఫర్ 2 Empuraan టైటిల్ అనుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే మూవీ పర్లేదు భయ్, వన్ టైం వాచ్ లాగానే అనిపించింది. జెన్యున్గా చెప్తున్నా కదా. ఎందుకు ఇది చెప్తున్నాను అంటే భయ్ కొన్ని మోహన్ లాల్కి సంబంధించిన కొన్ని సీన్స్ ఏవైతే ఉన్నాయో కొంచెం స్లో మోషన్లో వస్తాయి. అండ్ మన మోహన్ లాల్ ఎవరైతే క్యారెక్టర్ ఎవరైతే యాక్టింగ్ అయితే చేస్తారో అక్కడ ఇది ఆయన క్యారెక్టర్ని ఈ మూవీలో లూసిఫర్ అది పార్ట్ 1లో ఏదైతే క్యారెక్టర్ ఉండేనో దాన్ని ఇలా ఎండ్ చేసేసిండు, మొత్తం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళిపోయిండు అనమాట. సో అఫీషియల్గానే క్యారెక్టర్ పోయినట్టు చూపించారు. సెకండ్ది ఏంటంటే భయ్ మూవీ ఇంట్రడక్షన్లో స్టార్టింగ్లో అది మనకి గోద్రాలలో ట్రైన్ తగలబెట్టింది అంటారు కదా, ఆ ఇన్సిడెంట్స్ చూపిస్తారు పోయి అందరినీ తగలబెట్టేస్తున్నట్టు. అక్కడ నుంచి వచ్చిన ఇన్సిడెన్సెస్ వల్ల వీళ్ళ ఫ్రెండ్ ఎవరైతే ఉంటారో అతనిది చూపిస్తారు. అంటే సింపుల్ చెప్పుకోవాలంటే పోయి దీంట్లో మోహన్ లాల్ కంటే కూడా మన పృథ్వీరాజ్ గారిది ఏదైతే ముస్లిం క్యారెక్టర్ చేసిండో అతని రివెంజ్ స్టోరీ లాగా అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఫస్ట్ పార్ట్ ఏమో మన మోహన్ లాల్ గారిది, సెకండ్ పార్ట్ మోహన్ లాల్ ఉంటారు కానీ మోస్ట్లీ మన పృథ్వీరాజ్ గారిది స్టోరీ లాగానే కనిపిస్తుంది, అతని రివెంజ్ స్టోరీ లాగానే కనిపించింది నాకైతే. సో నాకు మూవీ డ్యూరేషన్ వల్లనే మెయిన్ మైనస్ పాయింట్ అనుకోవచ్చు మూవీకి. అండ్ బీజిఎం పర్లేదు, యాక్సెప్ట్ చేసుకోవచ్చు అండ్కి. అండ్ మంజు వారియర్ గురించి చూసుకుంటే మాత్రం బై ఆమె లైక్ పపెట్ పొలిటీషియన్ లాగానే కనిపించింది నాకైతే. మీరు ఏమైనా అనుకోండి కానీ ఓవరాల్ మూవీ చూసినాక పపెట్ లాగానే కనిపించింది. టివలి థామస్ గురించి అయితే పర్ఫెక్ట్ యాక్టింగ్ చేసింది, బాగా అనిపించింది. అండ్ ఇంకా మంచి మంచి యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ రోల్స్ కీ రోల్స్ అయితే బాగానే చేసారు. ఇంట్లో మెయిన్ డ్రాబ్యాక్ చెప్తున్నా కదా, ఒకటి మూవీ యొక్క డ్యూరేషన్ పెద్దగా ఉంది. సెకండ్ది వచ్చేసరికి అయితేనేమో ఈ మూవీలో మోహన్ లాల్ వచ్చేటప్పుడు కొన్ని సీన్స్ కొన్ని స్లో పేస్ నరేషన్తో పాటు పోతాయి పోయి, అవి నాకు ఎక్కువగా అనిపించినప్పుడు. ఫైనల్ ఓవరాల్గా మూవీకి నేను ఇవ్వాలనుకుంటే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.5 ఇవ్వచ్చు భయ్. సినిమా కానీ కెమెరాకి విజువల్స్కి కానీ మిగతా అవన్నిటి కూడా చూసుకుంటే 2.5 ఇవ్వచ్చు, పర్లేదు. నా ఒపీనియన్లో వన్ టైం వాచబుల్ బై. అండ్ తక్కువ ఎందుకు ఇచ్చినావు అని మీరు అడగచ్చు. ఇంతకుముందుకు 2 మైనస్ పాయింట్లు చెప్పినా కదా, ఇప్పుడు థర్డ్ మైనస్ పాయింట్ ఏంటంటే ప్రిడిక్టబిలిటీ. అంటే నెక్స్ట్ ఇదే సీన్ అవబోతుంది అనేసి అయితే అనిపిస్తుంది. అక్కడక్కడ 1-2 సీన్స్ ప్రిడిక్ట్ చేయలేము, కానీ మోస్ట్లీ ప్రిడిక్టబుల్ సీన్సే. నెక్స్ట్ ఇదే, అరే నెక్స్ట్ ఇదే సీన్ కదా, నెక్స్ట్ ఇదే సీన్ కదా అని అర్థమైపోతుంది అనమాట. అలా మూవీ కొంచెం మైనస్ అయితే ఇవ్వాల్సి వచ్చింది.
ఓవరాల్గా చూసుకుంటే వాచబుల్ బై. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ అనమాట. మంచి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.